Welcome to Key Talks. AP రాజకీయాల్లో మోస్ట్ పాపులర్ లీడర్ ఎవరు? జనాదరణ విషయంలో పోల్ పొజిషన్లో ఉండేది ఎవరు? మీడియాలో ఎక్కువ కనపడుతున్న ఫేస్ ఎవరిది? జనం ఎక్కువగా చర్చించుకుంటున్నది ఎవరి గురించి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒక్కటే, వైఎస్ జగన్. ఎందుకు? మీడియా మొత్తం చంద్రబాబు కనుసన్నల్లోనే నడుస్తూ ఉన్న, అధికారంలో అపరిమితమైన మెజారిటీతో చంద్రబాబే ఉన్న most popular and most buzzword YS Jagan అని ఎందుకు అనుకుంటున్నారు జనం? ఇది తెలిస్తే ఏపీలో క్షేత్రస్థాయి పొలిటికల్ రియాలిటీ తెలియటమే కాదు, 2014కి ముందున్న ఒక బ్రూటల్ రియాలిటీకి ప్రజెంట్ ఏపీ సిచ్యువేషన్కి మధ్య ఒక బ్రహ్మాండమైన పోలిక కూడా కనబడుతుంది. అదేంటో మనం ఈ వీడియోలో చూద్దాం. This is Key Talks. శక్తియుక్తులన్నీ ఒక్కడి మీదే కేంద్రీకరించటము, మీడియా ఫోకస్ అంతా ఒక్కడి మీదే పెట్టడము, మొత్తం పేపర్లలో ఒక 16 పేజీలు ఉంటాయి అనుకుంటే ఆ వార్తల్లో లోకల్ ఇష్యూస్ పోగా మిగతా వార్తాంశాల్లో దాదాపు 25 to 30% Jagan మీద గురిపెట్టినట్టుగా ఉండటము అనేది టీడీపీ పత్రికల్లో ప్రముఖంగా కనపడుతోంది. అంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ ఏపీలో జగన్ ఫేస్ చూస్తూ ఉన్నారు, జగన్ బొమ్మ కనపడుతూ ఉంది. ఇది జనం ఆలోచనల మీద ఒక బలమైన ముద్ర వేస్తోంది. అంటే ఏపీలో పరిణామాలన్నీ జగన్ చుట్టూనే తిరుగుతున్నాయని, జగన్ అనే పర్సనాలిటీ మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ అని, ఇంపాక్ట్ఫుల్ అని, అసలు ఇంత అధికారం ఉన్న చంద్రబాబు జగన్ని కట్టడి చేయడానికి ఆపసోపాలు పడుతున్నారు అనే ఫీలరు రాజకీయాలతో సంబంధం లేని చంద్రబాబు వ్యూహాలు అర్థం కాని వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంది. ఇది ఒక పాయింట్. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఇంకొందరు ఎమ్మెల్యేలు ఏది మాట్లాడాలన్నా ఏది చెయ్యాలన్నా ముందు జగన్ పేరు ప్రస్తావించటము, ఆరోపణలు చేయడము అనేది ఏపీలో ఒక రివాజుగా మారింది. ఎందుకు అంటే మీడియాలో కనపడాలి, కనపడాలంటే అయితే పనితీరు గురించి మాట్లాడాలి, లేకపోతే ఆరోపణలు చేయాలి. రెండోది ఈజీ కదా, మొదటి చెప్పడానికి ప్రోగ్రెస్ చూపించాలి. రెండో దానికైతే ఆ అవసరం లేదు కాబట్టి జగన్ని ఇలాంటి వాళ్ళందరూ కలిసి నిరంతరం బజ్లో ఉంచటం వల్ల పాపులారిటీలోనూ, ప్రజెన్స్లోను, విజిబిలిటీలోను, అన్నిటికీ మించి ముఖ్యమైన విషయం విజిబిలిటీ, విజిబిలిటీలోను జగన్ టాపర్గా ఉంటున్నారు. జనం ఆలోచనలు జగన్ చుట్టూ తిరిగేలాగా ఈ కూటమి వ్యూహమే చేస్తూ ఉంది. ఇది ఒక రకంగా ఎక్కువగా అణచాలి అనుకుంటే బలంగా నేలకు కొడితే బంతైనా రెట్టింపు వేగంతో రివర్స్ వస్తుంది కదా, అలాగే ఇప్పుడు వైసీపీ కూడా రెట్టించిన ఉత్సాహంతో పుంజుకోవడం అనేది ఏపీలో కనబడుతోంది. ఇది చంద్రబాబు ఏమాత్రం రాజకీయ దూరదృష్టి కలిగి ఉన్నా సరే ఇప్పుడు ఇలాంటి వ్యూహాన్ని చెక్ చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. చెక్ చేసుకోకపోతే ఏమవుతుందో తెలుసా? 2012-13 గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత మోడీ విషయంలో అప్పటి కాంగ్రెస్ అనుసరించిన వ్యూహాన్నే ఇప్పుడు జగన్ విషయంలో చంద్రబాబు అనుసరిస్తున్నారు. అప్పట్లో కాంగ్రెస్ కూడా అలాగే చేసింది. మీడియా మొత్తాన్ని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మోహరించటము, అన్ని రాజకీయ వర్గాల వైపు నుంచి నరేంద్ర మోడీని సింగిల్ చేసే ప్రయత్నం చేయడము, అన్నిటికీ మించి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ మంత్రులందరూ నరేంద్ర మోడీ మీదే గురిపెట్టడము, మరీ ముఖ్యంగా హోంమంత్రిగా ఉన్న చిదంబరం లాంటి నాయకులు ప్రత్యేకంగా మోడీ కోసమే పనిచేయడం లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కలిసి మోడీకి ఒక భీకరమైన పాపులారిటీ తీసుకురావడమే కాదు, పోలరైజేషన్ని క్రియేట్ చేశాయి. ఇటువైపు మోడీ, అటువైపు మిగతా వాళ్ళంతా అనే సిచ్యువేషన్ క్రియేట్ చేయడం వల్ల మోడీ దేశం మీద పట్టు బిగించడానికి కాంగ్రెస్ వ్యూహ వైఫల్యం అనేది కారణమైంది. అప్పుడు దెబ్బతిన్న కాంగ్రెస్ ఇప్పటి వరకు కోలుకోలా, భవిష్యత్తులో కోలుకునే పరిస్థితి ఈనాటికి కనిపించటంలా. సరిగ్గా జగన్ విషయంలో కూడా శక్తియుక్తులు, మీడియా, వ్యూహాలు, అన్ని అస్త్రాలు చంద్రబాబు ప్రయోగిస్తున్న తీరు 2014 ముందు నాటి కాంగ్రెస్ వ్యూహాన్ని గుర్తుకు తెస్తోంది. జగన్ బలం కానీ, జనంలో ఉన్న అభిప్రాయం కానీ, కూటమి పర్ఫార్మెన్స్ కానీ ఇక జగన్కి యాడెడ్ అడ్వాంటేజ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సనాలిటీ ఎవరు అంటే అన్డిస్ప్యూటెడ్గా జగనే కనపడుతున్నారు. ఇదే ఇంపాక్ట్ ఎన్నికలు నెక్స్ట్ ఎప్పుడు జరిగినా కానీ రిజల్ట్గా ట్రాన్స్లేట్ అయ్యేందుకు స్కోప్ ఖచ్చితంగా కనపడుతోంది. Do you agree with me? This is Key Talks.